Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము రేగిపళ్ళు వడలు ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇలా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ అవైలబుల్ ఉంటే ఇలా నేను ట్వంటీ రూపీస్ తెచ్చుకున్నాను వాటర్ గ్లాస్ అంతా. ఈ సీజన్లో ఇవి బాగా దొరుకుతాయి. ఏ సీజన్లో ఫ్రూట్స్ ఆ సీజన్లో తినాలి. నేను ఇలా వాష్ చేసుకొని పుచ్చులున్నవన్నీ తీసేసి పెట్టుకున్నాను. ఇలా ఉన్నవంతా పీసెస్ తీసేసి ఇలా ఒలిచి పురుగులు ఏమైనా ఉన్నాయేమో అని చూసుకొని అలా సపరేట్ చేసుకున్నాను. సిటీలో కాబట్టి మనకు పల్లెల్లో అంటే రోల్ ఉంటుంది, దంచుకోవచ్చు. ఇక్కడ సిటీలో రోల్ అంతా ఉండవు కాబట్టి నాకు ఇంట్లో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవడానికి చిన్న రోల్ ఉంది. ఆ రోల్లో నేను ఒక్కొక్కటి దంచుకుంటూ ఉన్నాను. కొందరు ఆ సీడ్ అలానే ఉండేటట్లు దంచుకుంటారు, కానీ అది బాగా మనము చప్పరిచ్చినప్పుడు స్కిన్కు తగిలి పెయిన్ వస్తుంది. అందుకే నేను కాయ కూడా పగిలిపోయేటట్లు దంచుకుంటున్నాను నున్నగా. ఇలా ఒక రెండు మూడు కాయలు వేసుకొని దంచుకొని నేను దాంట్లో బౌల్లో స్పూన్తో తీసేసుకుంటున్నాను. చిన్న రోలు, మామూలుగా మనకు పెద్ద రోలు ఉందనుకోండి బాగా ఈజీగా దంచుకోవచ్చు పల్లెలో. ఇంకా లేనప్పుడు ఏం చేస్తాం, సిటీలలో ఇలానే చేసుకోవాలి. ఇలా కాయలన్నీ నేను దంచుకుంటున్నాను సేమ్ ఇదే ప్రాసెస్లో చూడండి. చాలా తర్వాత మనం మిక్సీకి వేసుకుందాము. మీకు ఎవరికి ఇష్టం వీటిని జుజుబీ ఫ్రూట్స్ అంటారు, రెడ్ డేట్స్ ఫ్రూట్స్ అంటారు. చాలా బాగుంటాయి, సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. మనము చాలా రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఇలా దంచుకొని వడలా చేసి ఎండలో టూ డేస్ పెడితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఎప్పుడు టైం పాస్ కొన్నప్పుడు స్నాక్స్గా కూడా యూజ్ చేయొచ్చు. మీరు కూడా ప్రిపేర్ చేయండి, మీకు అవి దొరికితే. చాలామందికి తెలియదు ఈ రేగిపళ్ళతో రేగి వడలు చేస్తారని, కానీ చాలా బాగుంటాయి. నేను ఇలా అంతా దంచేసుకున్నాను. ఇప్పుడు మిక్సీకి నేను మిర్చి, పండు మిర్చి అయినా వేసుకోవచ్చు, లేదా ఎండు మిర్చి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర పండు మిర్చి ఉంటే పండు మిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా కొందరు వేసుకుంటారు. నేను ఇట్లా పండినవి వేసుకున్నాను. కొంచెం జీరా వేసాను, జీరా ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు. కొంచెం జీలకర్ర, కొంచెం బెల్లం కూడా వేసుకుంటాను ఆ స్పైసీనెస్ తగ్గడానికి. కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉంటే అది డిఫరెంట్గా ఉంటుంది కదా, అందుకని వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇది నున్నగా మిక్స్ చేసుకుందాము మిక్సీలో. చూడండి గ్రైండ్ అయింది. ఇప్పుడు ఈ రేగి పళ్ళను కూడా దంచాం కదా, దాన్ని కూడా కొంచెం కొంచెం వేసి బాగా మిక్స్ అయ్యేటట్లు గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసేసాము, ఫుల్ ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రేగి వడలు తట్టుకుందాము. ఇలా నేను ప్లేట్లో ట్రై చేశాను కానీ అవ్వలేదు, అందుకే ఒక చాట తీసుకొని అది వడల్లాగా చేసుకుంటున్నాను. సెంటర్లో కూడా హోల్ పెట్టుకోవచ్చు, నాకు గుర్తు రాలేదు. సెంటర్లో హోల్ పెడితే ఆ సరౌండింగ్ అంతా బాగా ఎండిపోతుంది, ఫాస్ట్గా ఎండిపోతుంది. ఉన్న బ్యాటర్ అంతా నేను ఇదంతా పిండి ఇట్లంతా రేగి రేగి పిండి కొట్టాం కదా, ఇదంతా నేను ఇలా వడలు చేసుకొని ఎండలో పెట్టుకుని, ఇప్పుడు ఎండ ఎక్కువ వస్తుంది కదా, నేను టూ డేస్ పట్టింది నాకు ఇవంతా డ్రై అవ్వడానికి. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ సీజన్లోనే దొరికేది. జనవరిలో చాలామంది సంక్రాంతికి భోగి పళ్ళు పోస్తారు, ఈ సంక్రాంతి అప్పుడే ఇవి వస్తాయి ఈ సీజన్లో. మీకు కూడా దొరికితే చేసి కామెంట్ చేయండి ఎలా ఉన్నాయని.
అన్నీ ఒత్తేసాను. ఒక ట్వెల్వ్ అయ్యాయి. నేను ట్వంటీ రూపీస్ తెచ్చాను. ఇప్పుడు చూడండి డ్రై అయిపోయినాయి టూ డేస్కి. చాలా బాగున్నాయి తినడానికి, స్పైసీగా జీలకర్ర బెల్లం వేసాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you.